బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ముప్పై నాలుగు మందితో టీడీపీ సెకండ్ లిస్ట్ ని రిలీజ్ చేస్తుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. చోడవరం, గాజువాకతో పాటు శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి దానికి సంబంధించి మొత్తం ముప్పై నాలుగు మందితో జాబితాను విడుదల చేసింది తెలుగుదేశం పార్టీ కొద్దిసేపటి క్రితం. ఒక్కసారి ఎవరెవరిని ఎక్కడి నుంచి బరిలోకి దించబోతుందో సార్ చూసే ప్రయత్నం చేద్దాం. శ్రీకాకుళం నరసన్నపేట నుంచి బొగ్గు రమణమూర్తిని, విశాఖపట్నం గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావుని, అనకాపల్లి చోడవరం నుంచి కేఎస్ఎన్ఎస్ రాజుని, అలాగే అనకాపల్లి మాడుగుల నుంచి పైలా ప్రసాద్ను, కాకినాడ ప్రత్తిపాడు నుంచి వరుపుల సత్యప్రభను, అమలాపురం రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్ను, రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అరకు నుంచి అంటే రంపచోడవరం మిరియాల శిరీషను, రాజమండ్రి కొవ్వూరు నుంచి ముప్పిడి వెంకటేశ్వరరావును, దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ను, గోపాలపురం నుంచి మద్దిపాటి వెంకటరాజును, ఇక పెద్దకూరపాడు నుంచి భాష్యం ప్రవీణ్, గుంటూరు వెస్ట్ నుంచి పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ నుంచి మహమ్మద్ నజీర్, గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు, కందుకూరు నుంచి ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం నుంచి కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు నుంచి అశోక్ రెడ్డి, ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, కొవ్వూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అలాగే వెంకటగిరి నుంచి కోరుగొండ్ల లక్ష్మీప్రియ, కమలాపురం నుంచి పుత్తా చైతన్యరెడ్డి, ప్రొద్దుటూరు నుంచి వరదరాజుల రెడ్డి, నందికొట్కూరు గిత్తా జయసూర్య ఎస్సీకి సంబంధించి దీనికి. అలాగే ఇక కర్నూలు విషయానికి వస్తే ఎమ్మిగనూరు నుంచి జయనాగేశ్వరరెడ్డి, మంత్రాలయం నుంచి రాఘవేంద్ర రెడ్డిని, పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి, కదరి కందికుంట యశోదాదేవి, మదనపల్లి షాజహాన్ బాషా, పుంగనూరు చల్లా రామచంద్రారెడ్డి, ఇక చంద్రగిరి నుంచి పులివర్తి వెంకట మణిప్రసాద్, శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, సత్యవేడు కోనేటి ఆదిమూలం, పూతలపట్టు నుంచి డాక్టర్ కలికిరి మురళీమోహన్. ముప్పై నాలుగు మందితో సెకండ్ లిస్ట్ ని రిలీజ్ చేసింది తెలుగుదేశం పార్టీ. మొత్తంగా చూసుకుంటే ఇంకొక యాభై మందిని రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు నూట నలభై స్థానాలకు ఇక్కడ పోటీ చేయబోతోంది టీడీపీ. నూట నలభై నాలుగు, నూట నలభై మూడు, ఫైవ్ not wrong. So దీనికి సంబంధించి ఇంకొక యాభై మందిని ఇక్కడ రిలీజ్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఒకసారి అప్డేట్స్ చేసుకునే ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కొన్ని ఇంట్రెస్టింగ్ ఉన్నాయని చెప్పుకోవాలి ఇక్కడ. ఎందుకంటే రాజమండ్రి రూరల్కి సంబంధించి ఎప్పటి నుంచో సంక్రాంతి కొనసాగుతుంది. దాంతోపాటు ఇటు గాజువాక కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. ఒకసారి అప్డేట్స్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి కృష్ణమోహన్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఒక్కసారి కృష్ణమోహన్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కృష్ణమోహన్, చాలా ఇంట్రెస్టింగ్ సెకండ్ లిస్ట్ ఎప్పుడెప్పుడా అని అనుకున్న క్షణంలో విడుదలైన పరిస్థితి. ఇక్కడ కూడా కాస్త సీనియర్స్ కి సంబంధించి ఆ నిరాశ ఎదురైంది అనుకోవచ్చా సెకండ్ లిస్ట్ ప్రకారం?
యా మనం ఒకసారి కానీ డీటెయిల్గా కానీ చూసుకుంటే సచిన్, ఖచ్చితంగా ముప్పై నాలుగు మంది పేర్లలో దాదాపుగా కొంతమందికి వారసులకు కూడా సీట్లు వచ్చిన పరిస్థితి ఉంది, కొంతమందికి తమ కోడళ్ళకు కూడా సీట్లు వచ్చారు. ఒక కుటుంబంలో రెండు సీట్లు కూడా వచ్చిన పరిస్థితి మనం చూడాలి. ఇప్పుడు శ్రీకాకుళం చూసుకుంటే నరసన్నపేట నుంచి బొగ్గు రమణమూర్తి ఆల్రెడీ అనుకున్నదే, గాజువాక పల్లా శ్రీనివాస్ ఆల్రెడీ ఊహించినదే, చోడవరం నుంచి రాజుని ఊహించినదే, మాడుగుల పైలా ప్రసాద్, పత్తిపాడు నుంచి సత్యప్రభ రామచంద్రపురం నుంచి వాసంశెట్టి సుభాష్, రాజమండ్రి నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఫస్ట్ దాంట్లో అతను లిస్టు రాలేదు, రెండోసారి సీనియర్ నేత అతనికి ఈసారి క్లియర్ అయింది. మరోవైపు చూసుకుంటే రంపచోడవరం మిర్యాల శిరీష, కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు, దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్. సో ఇతరు కూడా మొదటి పేరులో లిస్టు రాలేదు, ఇందాకనే మనం మాట్లాడుకున్నాం. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ కూడా సీటు వచ్చిన పరిస్థితి.
అవును.
గోపాలపురం ముదిపెట్టి మద్దిపాటి వెంకటరాజు, పెదకూరపాడు భాష్యం ప్రవీణ్, భాష్యం స్కూల్ ప్రవీణ్ ఖచ్చితంగా సీటు వస్తుందని మొదటి నుంచి అనుకున్నాం. అయితే గుంటూరు వెస్ట్ మీద చాలా ఆశలు ఉన్నప్పటికీ కూడా బీసీ వర్గానికి సంబంధించిన మిడుగు పిడుగురాళ్ళ మాధవికి సీట్ ఇచ్చారు ఇక్కడ. సో ఇది మొదటి రెండు రోజులు కొంత ఈ వెస్ట్ మీద మాత్రం చాలా ఫోకస్ జరిగింది. చాలా మంది ఆశావాహాలు ఉన్నప్పటికీ కూడా పిడుగురాళ్ళ మాధవికి ఇక్కడ సీటు వచ్చిన పరిస్థితి. గుంటూరు ఈస్ట్ నుంచి మహమ్మద్ నజీర్, గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు, ఎస్ యరపతినేని శ్రీనివాసరావు కూడా సీనియర్ నేత, అతనికి కూడా ఈసారి ఇటు వచ్చింది. కందుకూరు నుంచి ఇంటూరు ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం నుంచి కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు నుంచి అశోక్ రెడ్డి, ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి. ఆనం రామనారాయణ రెడ్డి కూడా చాలా కాల కొంతసేపు నలిగింది, వెంకటగిరి నుంచా లేదు ఆత్మకూరు నుంచా అని.
అవును.
కొవ్వూరులో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎస్ ఇందాక నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కుమారుడు వాళ్ళందరూ కూడా దినేష్ రెడ్డి ఈ సీటు మీద చాలా గట్టిగా ప్రయత్నించారు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి తన భర్తకి నెల్లూరు ఎంపీగా సీటు ఇచ్చిన తర్వాత ఇక్కడ తన భార్యను కొవ్వూరు ఎమ్మెల్యేగా సీటు ఇచ్చిన పరిస్థితి. సో ఒకే కుటుంబంలో రెండు సీట్లు. సాధారణంగా ఇప్పటి వరకు టీడీపీ చాలా ప్రాంతాల్లో రెండు సీట్లు ఇవ్వలేని పరిస్థితిని చూసాం. కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరికి ఎంపీగా ఒకరికి ఎమ్మెల్యేగా సీటు ఇచ్చిన పరిస్థితి అయితే మనం చూడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఒకసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా కోవూరు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో వెంకటగిరి కురుగుంట లక్ష్మీప్రియ, కురుగుంట రామకృష్ణ కూతురికి ఇక్కడ వెంకటగిరి నుంచి లక్ష్మీప్రియకు సీట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. కమలాపురం కూడా తన వారసుడు పుత్తా వారసుడైన పుత్తా చైతన్యరెడ్డికి సీటు ఇచ్చిన పరిస్థితి ఉంది. పొద్దుటూరు వరదరాజుల రెడ్డికి ఇచ్చారు. ప్రొద్దుటూరులో ప్రవీణ్కి ఇస్తారని అందరూ ఊహించారు, కానీ చివరికి సీనియర్ నేత వరదరాజుల రెడ్డికి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. నందికొట్కూరు గిత్తా జయసూర్య ఎస్సీ ఎస్సీ దీనికి సంబంధించిన జయసూర్యకి ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఎమ్మిగనూరు నుంచి తీసుకుంటే జయనాగేశ్వర రెడ్డి, జయనాగేశ్వర రెడ్డికి కూడా సీట్ ఉంటుందా లేదా అని అందరూ ఊహించారు, అది కూడా వచ్చిన పరిస్థితి అయితే ఉంది. మంత్రాలయం నుంచి రాఘవేంద్ర రెడ్డి, పుట్టపర్తి నుంచి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు సింధూరారెడ్డికి సీట్ ఇచ్చిన పరిస్థితి. కదిరి కందికుంట ప్రసాద్ భార్య యశోదాదేవికి ఇచ్చారు. కందికుంట ప్రసాద్కి కొంత కేసులున్న నేపథ్యంలో కందికుంట భార్యకి యశోదాకి సీట్ ఇచ్చిన పరిస్థితి. మదనపల్లి షాజహాన్ బాషా గతంలో ఈయన వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన ఇక్కడికి వెళ్ళారు, ఆయనకి ఇచ్చిన పరిస్థితి ఉంది. పుంగనూరు నుంచి చల్లా బాబు, చల్లా బాబుకి ముందు నుంచి ఊహించింది ఏది, చంద్రగిరి చంద్రగిరి నుంచి పులివర్తి నాని, పులివర్తి నాని కూడా సీటు ఖచ్చితంగా వస్తుందని వచ్చారు. కానీ ఇక్కడ కూడా కొంత మూడు నాలుగు పేర్లు వినిపించినప్పుడు కూడా చివరికి అధిష్టానం నానికే కేటాయించింది. శ్రీ శ్రీకాళహస్తి కూడా మాజీ మంత్రి బొజ్జల కుమారుడు సుధీర్ రెడ్డి కూడా సీట్ ఇచ్చారు. మొన్నటిదాకా ఇది బీజేపీకి వెళ్తుందని కొంత టెన్షన్లో ఉన్నారు, కానీ ఇది తెలుగుదేశానికి సీటు కేటాయించిన పరిస్థితి. సత్యవేడు కోనేటి ఆదిమూలం, ఇతను కూడా వైసీపీ నుంచి వచ్చిన నేత, ఇతను కూడా సీటు ఇచ్చిన పరిస్థితి.
రైట్ రైట్ కృష్ణమోహన్, ఒక్కసారి మీరు ఎస్ ఒక్కసారి ఆ గ్రాఫిక్స్ చూసే ప్రయత్నం చేద్దాం.
పూతలపట్టు డాక్టర్.
టీడీపీకి సంబంధించి లిస్టు మీరు చూస్తున్నారు RTV స్క్రీన్ మీద. ఒక్కసారి మీరు చూడొచ్చు, ముప్పై నాలుగు మందితో TDP second list release చేసింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఒక్కసారి ఆ టోటల్ లిస్ట్ చూసే ప్రయత్నం చేద్దాం. గ్రాఫికల్ వ్యూ మీరు చూస్తున్నారు, ఎవరు ఎక్కడి నుంచి బరిలోకి దించింది. తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు మందితో TDP సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసిన విజువల్స్ మీరు చూస్తున్నారు. శ్రీకాకుళం అంటే నరసన్నపేట నుంచి బొగ్గు రమణమూర్తిని, గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావుని, చోడవరం నుంచి కేఎస్ఎన్ఎస్ రాజు, మాడుగురు నుంచి పైలా ప్రసాద్, ప్రత్తిపాడు వరుపుల సత్యప్రభ, రామచంద్రాపురం వాసం శెట్టి సుభాష్, రామ దాంతోపాటు రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రంపచోడవరం నుంచి. ఒక్కసారి గ్రాఫికల్లో చూసే ప్రయత్నం చేద్దాం. నరసన్నపేట నుంచి బొగ్గు రమణమూర్తి, చోడవరం నుంచి కేఎస్ఎన్ రాజు, మాడుగురు నుంచి పైలా ప్రసాద్, వీళ్ళ ముగ్గురిని బరిలోకి దించింది. దాంతోపాటు ఇంకెవరిని చూస్తున్నారు RTV స్క్రీన్ మీద? నరసన్నపేట నుంచి ఎస్ దీనికి సంబంధించి మనం చూసాం. మూవింగ్ ఆన్, నెక్స్ట్ గ్రాఫిక్ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముప్పై నాలుగు మందితో TDP సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసింది. ఒకసారి మీరు చూడొచ్చు, ఆ లిస్ట్ మీరు చూస్తున్నారు RTV స్క్రీన్ మీద ఒకసారి. ఎస్, దాంతోపాటు అరకు నుంచి అంటే ఇక్కడ కూడా మీరు చూస్తే క్లియర్గా సీనియర్స్ విషయంలో, ఎందుకంటే కొద్దిసేపటి క్రితం కూడా మా RTV ఇదే అంశానికి సంబంధించి మీకు చెప్పే ప్రయత్నం చేసింది. సీనియర్స్కి కళా వెంకట్రావు కావచ్చు, దాంతోపాటు సోమిరెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇక్కడ సెకండ్ లిస్ట్లో కూడా టికెట్స్ సీటు దక్కని పరిస్థితి. ఒక్కసారి ప్రెసెంట్ సెకండ్ లిస్ట్కి సంబంధించి చూస్తున్నాం మనం. గాజువాక నుంచి పల్లా శ్రీనివాస్, అలాగే రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి, దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్, గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు. మూవింగ్ ఆన్, ఇంకా చూసే ప్రయత్నం చేద్దాం. ముప్పై నాలుగు మందితో సెకండ్ లిస్ట్ రిలీజ్ చేసింది టీడీపీ. ఆ లిస్ట్ మీరు చూస్తున్నారు, ఎక్స్క్లూజివ్ గా మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది. శ్రీకాళహస్తి నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి, సత్యవేడు నుంచి కోనేటి ఆదిమూలం, పూతలపట్టు నుంచి కలికిరి మురళీమోహన్ ని బరిలోకి దించింది టీడీపీ. ఇక దీంతో పాటు ఇంకా లిస్టు చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ లిస్టు మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది RTV. ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, కొవ్వూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని బరిలోకి దించింది. ఎమ్మిగనూరు నుంచి బివి జయనాగేశ్వర రెడ్డిని ఇక్కడ బరిలోకి దించింది. ఇక దాంతో పాటు మరింత మందిని లిస్ట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం ఒక్కసారి. ఎస్, ఇక్కడ మీరు చూస్తే కనుక ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదేళ్ల మధ్యలో ఉన్న వాళ్ళు ఇద్దరు, ముప్పై ఆరు నుంచి నలభై ఐదు ఎనిమిది. ఇక ఈ డీటెయిల్స్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ముందు ఒకసారి మా ప్రతినిధి కృష్ణమోహన్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. కృష్ణమోహన్, ముప్పై నాలుగు మందితోనే ఎందుకు రిలీజ్ చేస్తుంది? ఇంకా యాభై మంది ఇక్కడ లిస్ట్లో అంటే మిగిలిపోయిన పరిస్థితిని చెప్పుకోవాలి. ముఖ్యంగా కొద్దిసేపటి క్రితం మనం మనం మాట్లాడుకున్నట్టు సీనియర్స్ విషయంలో ఎటువంటి ఇక్కడ ఈ ముప్పై నాలుగు మందిలో ఎటువంటి వ్యూహంతో ముందుకు వెళ్ళింది?
ఎస్ సార్, ఖచ్చితంగా మనం కానీ చూసుకుంటే సీనియర్ల వ్యవహారంలో కొంతమందిని పేర్లని క్లియర్ చేసింది దీంట్లో దాదాపుగా.
హ్మ్ హ్మ్
అయితే రాజమండ్రి నుంచి కావచ్చు, లేకపోతే చింతమనేని ప్రభాకర్ని కావచ్చు, ఇట్లా. అయితే కళా వెంకట్రావు లాంటి సీనియర్ వ్యక్తిని ఇక్కడ లిస్టులో ఈ లిస్టులో కూడా లేదు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నేను ఆ వ్యవహారంలో కూడా ఇద్దరు సర్వేపల్లి నుంచి కూడా ఎక్కడా ప్రకటించిన పరిస్థితి అయితే కనపడలేదు. సో సీనియర్లైన ఆనవ రామనారాయణ రెడ్డి, తర్వాత గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మనం దీంట్లో చూసుకుంటే ఒకసారి యరపతినేని శ్రీనివాసరావు, సో ఇట్లాంటి వాళ్ళందరి పేర్లు అయితే బయట ఈసారి లిస్టులో వచ్చింది.
హ్మ్
కానీ కానీ సీనియర్ జయ జయనాగేశ్వర రెడ్డి. సో ఇందాక మనం అనుకున్నట్టుగా క్లియర్గా ఒకటి కళా వెంకట్రావు పేరు మనకి లిస్టులో కనపడలేదు. రెండవది ఈ వ్యవహారంలో రెండో వ్యవహారంలో చూసుకుంటే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డికి సంబంధించి సీటు ఎత్తేసిన పరిస్థితి ఉంది. మరోవైపు ఇతర నేతలందరినీ కూడా ఇక్కడి నుంచి బయటికి పంపించిన పరిస్థితి అయితే ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో సో చాలామంది సీనియర్లకు కూడా ఇక్కడ సీటు లభించిన పరిస్థితి.
హ్మ్
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నుంచి కూడా.
హ్మ్
సో సీనియర్లని మరి వాళ్ళని గంటా శ్రీనివాసరావు పేరు, ఎస్ గంటా శ్రీనివాసరావు పేరు కూడా ఈ లిస్టులో కూడా కనపడలేదు.
ఎగ్జాక్ట్లీ, అవును. హ్మ్
సో ఇంకా పదహారు మంది పేర్లు ఉన్నాయి. పదహారు మంది పేర్లలో పదహారు మంది లిస్టు మాత్రమే మిగిలింది. ఆల్మోస్ట్ ఆల్ తొంభై నాలుగు ఒక ముప్పై నాలుగు రెండు సీట్లు ఇచ్చేసారు. ఇంకా పదహారు మంది ఉన్న నూట నలభై నాలుగులో పదహారు మంది ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. పదహారు మందిలో ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఎట్లా సీనియర్లని ఏమన్నా అకామిడేషన్ చేసే పరిస్థితి ఉంటుందా, ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి ఉందా? సో ఇవన్నీ కూడా చూడాల్సిన నేపథ్యం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్
సో ఇప్పటి వరకు ఈ ఈ వచ్చిన లిస్టులు కానీ చూసుకుంటే చాలామంది సీనియర్లకు సంబంధించిన వారసులు కూడా రంగంలో దిగేశారు. సో వాళ్ళ వారసులు కూడా సీట్లు ఇచ్చారు, కొంతమందికి కూతుర్లకు ఇచ్చారు, కొంతమందికి కొడుకులకి ఇచ్చారు, కొంతమంది కోడళ్ళకి ఇచ్చారు.
ఎగ్జాక్ట్లీ. హ్మ్
సో ఈ ఈక్వేషన్ని యువతను కొంత పెంచాలి అనే ఒక ఈక్వేషన్ని చాలా గట్టిగా చూసినట్టుగా మనకు అర్థమవుతుంది. మన కానీ లిస్టులో కానీ చూసుకుంటే ఆ యువకులని దాదాపుగా పి వై ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వయసులో ఉన్న వాళ్ళకి ఇద్దరికి, ముప్పై ఆరు నుంచి నలభై ఐదు మంది వయసు ఉన్న వారికి ఎనిమిదికి, నలభై ఆరు నుంచి అరవై మంది ఉన్న వాళ్ళకి పంతొమ్మిది మంది, అరవై నుంచి డెబ్బై ఐదు ఉన్న వారికి ముగ్గురికి, డెబ్బై ఐదు ప్లస్ ఉన్న వాళ్ళకి ఇద్దరికి.
అవును. హ్మ్
సో ఈ లెక్కన ముప్పై నాలుగు మంది పేర్లలో పురుషులకి ఇరవై ఏడు మంది, మహిళలకు ఏడు.
హ్మ్ హ్మ్
అలాగే దీంట్లో పిహెచ్డి చేసిన వాళ్ళు ఒకరు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు పదకొండు, గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు తొమ్మిది, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఎనిమిది, ప- పది పది లోపల అంటే టెన్త్ పాస్ కాని వాళ్ళందరూ ఐదు మంది. సో వీళ్ళ లిస్టు మంది కూడా అందరికీ ఇచ్చిన పరిస్థితిలో ఇక సీనియర్లని ఈ లిస్టులో లేకపోవడం వల్ల దాదాపుగా కొంతమంది సీనియర్లని పక్కన పెట్టినట్టుగానే చూడాలి. ఇక మిగిలిన పదహారు మందిలో ఎవరెవరు వస్తారు, ఎవరెవరు ఉంటారు, దాంట్లో ఈ సీనియర్లకి కొంతమందికి ఛాన్స్ ఉందా లేదా, సోమిరెడ్డి కళా వెంకట్రావు ఇట్లాంటి వ్యక్తులకి ఈసారి అవకాశం ఉందా లేదా అనేది చూడాల్సిన పరిస్థితి ఉంది. devineni uma devineni Uma కూడా లేదు. అలాగే బోడే ప్రసాద్ లాంటి కొంత యాక్టివ్గా ఉండే ఆ అభ్యర్థుల పేరు కూడా ఈ లిస్టులో లేదు. సో ఇవన్నీ కూడా చూసుకుంటే కొంత పార్టీ కోసం యాక్టివ్గా పనిచేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సో devineni uma లాంటి వ్యక్తులు, సీనియర్స్ వీళ్ళందరూ కూడా
కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ గా ఇది do or die అనుకున్న సందర్భంలో కృష్ణమోహన్, ఇక్కడ యువతకి అంటే ఇరవై ఐదు నుంచి నలభై ఐదు ఈ ప్యాటర్న్ కనుక తీసుకుంటే దాదాపు పది మందిని, ముప్పై నాలుగు మందిలో పది మంది ఇక్కడ అనౌన్స్ చేస్తున్న పరిస్థితి ఉందనే చెప్పుకోవాలి.
ఉమ్, ఉమ్,
యువతకు ఇంత ప్రాధాన్యం ఇస్తున్న పరిస్థితి అంటే ఎందుకు యువతకి ఇంత ప్రాధాన్యత ఇచ్చిందని చెప్పుకోవాలి సెకండ్ లిస్ట్లో?
ఉమ్. యా యా ఖచ్చితంగా, ఎందుకంటే లోకేష్ నాయకత్వం.